ఒకసారి కర్రీ ప్రిపేర్ చేసుకుని తినండి, మీకు అసలు వేరే ఆలోచన ఉండదు, అంత బాగుంది ఈ కర్రీ అసలు. ఫస్ట్ అయితే ఎగ్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, బీరకాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండు చేప ముక్కలను కూడా ఒకసారి బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకొని ఎగ్స్ని దాంట్లో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇదే ప్యాన్లో ఎండు చేప ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటి అన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఇలా ఫ్రై అవ్వాలి కొద్దిసేపు ఆయిల్లో. మూత ఓపెన్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు ఈ విధంగా అయితే బాయిల్ అవ్వాలి. బీరకాయ అయితే చాలా వరకు బాయిల్ అయిపోయినట్టే. తర్వాత ఈ కర్రీలోకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే కారం స్మెల్ కూడా పోతుంది. గ్రేవీకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి లిడ్ పెట్టుకుని. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాల పొడి, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ని కూడా దీంట్లోనికి యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ అయితే సరిపోతుంది. బీరకాయ ఎగ్ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. Thanks for watching.